Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం ఒక టిప్ షేర్ చేయబోతున్నానండి. పాత మట్టిని మళ్ళా మనం ఎలా సారవంతం చేసుకోవాలి, అది ఫర్టైల్గా చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఆ మట్టిలో ఉండే ఫంగస్ కానీ ఏదైనా పురుగుల్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా అయితే ఇలా ఒక కుండీ తీసుకొని ఆ హోల్స్ కవర్ అయ్యేటట్టుగా కొబ్బరి పీచు కానీ కొబ్బరి చిప్పలు కానీ రాళ్లతో కానీ ఏదైనా సరే ఆ కవర్ చేయాలండి, హోల్స్ కనిపించకుండా. ఈ విధంగా చేయడం వల్ల మనము వాటరింగ్ చేసినప్పుడు మట్టి బయటికి పోకుండా ఉంటుంది.
మనం
వాటర్ ఇచ్చిన ప్రతిసారి మట్టి బయటకు వచ్చేస్తే మన ఫ్లోర్ పాడవుతుంది, మొక్కకు మట్టి కూడా అందదు. అదేవిధంగా కొద్దిగా సున్నం కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది ఎందుకంటే మీకు మొక్కలకు బాగా ఉపయోగపడుతుందండి సున్నం. ఇది మనము ఒక్కాకేసుకుంటాం కదా పాన్ అలాంటి దాంట్లో ఉపయోగించే సున్నమే, డ్రైగా ఉంది సున్నం అంతే. దీనివల్ల ఏమవుతుందంటే సున్నంలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, దీనివల్ల ఆకు ముడత రాకుండా ఉంటుంది, మొక్కలు బలంగా ఉంటాయి. అది వేసిన తర్వాత మనము జిగటగా మట్టి ఉంటుంది కదా, పాత కుండీల్లో గట్టిగా అయిపోయి ఉంటుంది, అలాంటి మట్టి నేను వేస్తున్నాను. ఆ మట్టి వేశాను. ఆ తర్వాత కిచెన్ వేస్ట్ బాగా ఎండిపోయింది ఇదైతే, ఆ కిచెన్ వేస్ట్ను యాడ్ చేస్తూ ఉన్నాను. ఎండినదైనా పర్వాలేదు, లేదా అప్పటికప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఎండినదైతే తొందరగా కంపోస్ట్ అవుతుంది, అంతే మనకు డిఫరెన్స్. ఇలా కిచెన్ వేస్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కౌడంగ్ యాడ్ చేస్తూ ఉన్నానండి. నేను ఇందాక కుండీలోంచి మట్టి తీసాను కదా, ఆ కుండీలో వేరే ప్లాంట్ ఉన్నిందండి, అది పోయింది, చాలా రోజుల నుంచి పక్కన పెట్టేస్తున్నాను ఆ కుండీ. ఆ మట్టినే నేను సారవంతంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కౌడంగ్ యాడ్ చేసిన తర్వాత మనం ఆ కుండీలోంచి మట్టి కూడా వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, మట్టి కానీ కంపోస్ట్ అంటే కౌడంగ్ కానీ ఎలాంటి డిఫరెంట్ లేకుండా ఉంది, రెండు కూడా అంత మంచిగా ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా కిచెన్ వేస్ట్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ మామిడికాయ తొక్కలు, వెల్లుల్లి పొట్టు అదంతా కూడా వేసానండి. ఇవంతా కొంచెం డ్రై అయిపోయాయి. అప్పటికప్పుడు వచ్చిన బొప్పాయి తొక్కలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. మనము ఒకరోజు ఆరబెట్టి వేసామంటే కంపోస్ట్ త్వరగా అయిపోతుంది, లేదు ఇలా పచ్చిగా వేసుకుంటే కొద్దిగా లేట్ అవుతుంది, అంతేనండి. దానిపైన కొద్దిగా కౌడంగ్ యాడ్ చేసి ఆ తర్వాత మట్టిని కూడా వేస్తూ ఉన్నాను. మట్టి ఇది కొద్దిగా జిగటగా కూడా ఉంది. ఇలాంటి మట్టిని మనము చాలా పొడి పొడిగా చేసుకోవాలంటే కూడా ఇదే ప్రాసెస్ ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం చూపించే ప్రాసెస్.
ఇదంతా చక్కగా రెడీ అయి నాకు చూడండి ఎంత చక్కగా మట్టి ఎంత పొడి పొడిగా ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే జిగట జిగటగా ఉంది ఆ మట్టి అంతా కూడా. దాన్ని మనము ఫర్టైల్గా చేస్తాము, అదేవిధంగా పోరస్గా ఉండేటట్టు కూడా చూసుకుంటాం అన్నమాట. మట్టితో కవర్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన బొప్పాయి తొక్కల్ని యాడ్ చేసి ఆ పైన మట్టితో కవర్ చేసేసాను. అదేవిధంగా కొన్ని పాడైన కొబ్బరి ముక్కలు కూడా ఉంటే వాటిని కూడా దీంట్లో వేస్తున్నానండి. ఆ కొబ్బరి ముక్కలు మామూలుగా కుండీ మధ్యలో పెట్టింటే సరిపోయిండు, యాక్చువల్గా నేను మర్చిపోయాను, అందువల్లే పైన పెట్టాల్సి వచ్చింది. మీరైతే కుండీ మధ్యలో వేయండి, తొందరగా మనకు ఫర్టిలైజర్ అయితే రెడీ అవుతుంది. కొబ్బరి కొద్దిగా లేట్ ప్రాసెస్ కదా అది ఫర్టిలైజర్ అవడానికి. ఇలా అంతా కొద్ది గట్టిగా అదిమి పెట్టాలి ఎప్పుడైనా సరే మనం కుండీలో కంపోస్ట్ రెడీ చేసుకునేటప్పుడు. దానివల్ల వాసన రాదు, పురుగులు రావు. ఇక్కడ చూడండి వానపాము ఎంత బాగుందో. వీటి వల్లనే మనకు కంపోస్ట్ రెడీ అవుతుంది. వీటిల్ని రైతు నేస్తాలు అంటారు, ఎందుకంటే వీటి ద్వారానే కదా మొక్కలకి మంచి ఆహారం అనేది రెడీ అవుతుంది. మనం వేసిన కిచెన్ వేస్ట్ని అవి తిని మంచిగా ఫర్టిలైజర్ అనేది ఇస్తాయి. ఇలా పాడైన కొబ్బరిని కూడా మనము మట్టిలో వేసుకోవచ్చు. ఇవి కూడా తొందరగానే కంపోస్ట్ అయిపోతాయండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో ఒక టూ వీక్స్లోనే కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత తర్వాత పైన కూడా నేను మట్టితో కవర్ చేసేసాను. ఇలా మట్టి ఉంటేనేనండి మనకు కంపోస్ట్ అనేది తొందరగా అవుతుంది. ఊరికే ఏదైనా టబ్లో కానీ బాటిల్లో కానీ కిచెన్ వేస్ట్ మాత్రం వేసి వదిలేస్తే కంపోస్ట్ అయితే తొందరగా అవ్వదండి. మట్టి అనేది కంపల్సరీ. మనము ప్రతిసారి మట్టిని కొనలేం కదా, ఉండే మట్టినే ఫర్టైల్గా అంటే సారవంతంగా చేసుకోవడానికి ఈ ప్రాసెస్ అయితే బాగా ఉపయోగపడుతుంది. మనం కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టితో కప్పిన తర్వాత ఈ విధంగా వాటర్ అయితే పోసేయండి ఫుల్గా. డ్రైన్ హోల్స్లో వచ్చేటట్టు పోయండి. ఒకసారి పోసేస్తే సరిపోతుంది. చక్కగా టూ వీక్స్లోనే మనకు కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఈ వీడియో మే ట్వంటీ సెవెంత్ తీసానండి. టూ వీక్స్ కాలేదు కదా, ఇప్పుడు వన్ వీక్లోనే నేను మళ్ళా ఆ మట్టిని అయితే తీసేసాను. ఎలా ఉందో మీకు చూపిస్తాను కూడా. కంపోస్ట్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది చాలా తొందరగా టెన్ డేస్లోనే, మనకు టూ వీక్స్ కూడా అవసరం లేదండి, టెన్ డేస్లోనే చక్కగా కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఆ కుండీని ఇలా బాయిలింగ్ చేసేసాను. ఆ కుండీలో వేరే మొక్కలు పెడదామనే ఉద్దేశంతో తీశాను. అదేవిధంగా మనం వేసిన కిచెన్ వేస్ట్ ఎలా ఉంది అనేది కూడా చూద్దాము. ఇక్కడ చూడండి, బొప్పాయి ఇంకొద్దిగా ఉంది. కాకపోతే దీన్ని మనము మట్టితో ఇలా కలిపేసినామంటే చక్కగా కంపోస్ట్గా రెడీ అయిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. దీంట్లో కొద్దిగా మట్టి యాడ్ చేసుకొని మనం మొక్కలు పెట్టేసుకోవచ్చు. చాలా త్వరగా ఈ ప్రాసెస్లో అయితే కంపోస్ట్ రెడీ అవుతుంది. అదేవిధంగా మట్టి సారవంతంగా ఫర్టైల్గా అవుతుంది. ఈ విధంగా అయిన మట్టిలో మనం మొక్కలు పెట్టడం వల్ల చాలా హెల్తీగా పెరుగుతాయి. పూల మొక్కలే కాదు, కూరగాయ మొక్కలైనా ఏదైనా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. వన్ వీక్లోనే మనము ఈ విధంగా రెడీ చేసి ఒకసారి ఇలా కలిపేసామంటే అంతా మట్టిలో కలిసిపోతుంది. మళ్ళీ యాజ్ it ఈస్గా కుండీలో పెట్టేసి దానికి ఇంకొద్దిగా కూడా మట్టి యాడ్ చేసుకొని మనము మొక్కలు పెట్టేసుకోవచ్చు. నేను ముందుగా కూడా ఎక్కువ మట్టి పె కలిపాను కాబట్టి మళ్ళీ మట్టి కలపట్లేదు. మీకు కంపోస్ట్ ఎక్కువ ఉందనిపిస్తే మట్టి ఇంకొద్దిగా యాడ్ చేసుకొని కుండీని నింపుకోండి. లేదంటే ఎక్కువ ఫర్టిలైజర్ ఉంటే మొక్కలు గ్రో అవ్వడం, అంటే చిన్న చిన్న మొక్కలు గ్రో అవ్వడం కష్టమవుతుందండి. అదే పెద్ద మొక్క అనుకోండి ఏమీ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే కాన్సన్ట్రేషన్గా ఉంటుంది కదా కంపోస్టు. నేను కిచెన్ వేస్ట్ వేసినప్పుడే మట్టి కవడంగా అయ్యి ఎక్కువగానే వేసాను కాబట్టి ఇంకేం మట్టి కలవట్లేదు. దాన్ని నేను కుండీలో వేస్తూ ఉన్నాను. దీంట్లో మొక్కలు డైరెక్ట్గా పెట్టేస్తానండి, ఏమి ఇబ్బంది ఉండదు. మనం మట్టి ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా, లేదంటే ఎండిపోయే అవకాశం ఉంది. ఇది పార్సిలోనా మీకు అందరికి తెలిసిందే. దీని నుంచి కొమ్మలు కట్ చేసి దాన్నే నేను ఈ కుండీలో పెట్టేస్తూ ఉన్నాను. ఈజీగా గ్రో చేసుకోవచ్చండి వీటిల్ని అయితే, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా మనము ఇప్పుడు పెట్టేసామంటే సిక్స్ మంత్స్ వరకు ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దీనికి ఫస్ట్ అంటే మిల్లీ బగ్స్ వస్తాయండి. అప్పుడు వేప నూనె కొద్దిగా సోప్ వాటర్ యాడ్ చేసి మొక్కలపైన స్ప్రే చేసినా కడిగినా సరిపోతుంది, లేదు చేత్తో తీసేసినా సరిపోతుందండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.